అందరికీ నమస్కారం. ఈరోజు పెళ్ళి చూపులు పార్ట్ 13లో ఏం జరిగిందో తెలుసుకుందాం. హలో అర్జున్ గారు అంది మానస. అతను ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నాడు. ఏమైంది, నాతో మాట్లాడరా అంది అతని వైపే చూస్తూ. అలాంటిదేం లేదు అన్నాడు. కాఫీ ఇవ్వనా అంది. వద్దు, పల్లి తీసుకొస్తాడు అన్నాడు. పర్లేదు, నేను వెళ్ళి తీసుకొస్తాను అంది. వద్దు మానస అన్నాడు. సరే మీ ఇష్టం అనేసి రూమ్లోకి వెళ్ళడానికి కదిలింది. మానస అన్నాడతను. ఏంటి అంది వెనక్కి తిరిగి. కాఫీ నువ్వు ఇస్తావా అన్నాడు. ఇందాకే వద్దు అన్నారుగా అంది అతన్ని ఆట పట్టిస్తూ. నీకు శ్రమ ఎందుకు అనుకున్నాను, కానీ నువ్వు కాఫీ ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది అన్నాడు. సరే అని మానస కిచెన్లోకి వెళ్ళింది. అంతలో సుగుణ హాల్లోకి వచ్చింది. హాయ్ అర్జున్ అంది. హాయ్ అన్నాడు ముభావంగా. రాత్రి లేటుగా వచ్చినట్టు ఉన్నావు అంది. అన్నాడు. ఎక్కడికి వెళ్ళావు అంది. అర్జున్ మాట్లాడలేదు. అంతలోనే మానస కాఫీతో వచ్చింది. తీసుకోండి అంది అర్జున్కి అందించి. Thank you మానస అన్నాడు తీసుకొని. సుగుణ ఆశ్చర్యంగా అతని వైపు చూస్తుంది. అతను మానస అనడం తను మొదటిసారి వింటోంది. మానస నవ్వి తన రూంలోకి వెళ్ళిపోయింది. తన వెనుకే అర్జున్ కూడా తన రూంలోకి వెళ్ళిపోయాడు. చాలాసేపటికి రెడీ అయ్యి బయటకు వచ్చాడు. మానస హాల్లో కూర్చొని ఎవరితోనో మాట్లాడుతోంది. అతను వాళ్ళను చూసి చూడనట్లు కిచెన్లోకి వెళ్ళిపోవాలి అనుకున్నాడు. కానీ అంతలోనే మానస అర్జున్ గారు అంది. చూసి సైలెంట్ అయిపోయాడు. వీళ్ళు మీకోసమే వచ్చారు అంది వాళ్ళను చూపించి. నా కోసమా, ఎవరు వీళ్ళంతా అన్నాడు. ఏమో మీతోనే మాట్లాడాలి అంటున్నారు అంది. అతను వచ్చి కూర్చున్నాడు. చెప్పండి ఎవరు మీరు అన్నాడు. మేం సుగుణ వైపు బంధువులం సార్ అన్నాడు ఒక ముసలాయన. ఏంటి సుగుణ బంధువులా అన్నాడు ఆశ్చర్యంగా. అవును అన్నాడు ఆ ముసలాయన. తనకు ఎవరూ లేరు అని చెప్పింది సుగుణ. ఉన్నవాళ్ళు కూడా వదిలేశారు అని చెప్పింది. ఇప్పుడు మీరిలా రావడానికి కారణం ఏంటి అన్నాడతను. రావడానికి కారణం ఉంది సారు. ఇప్పుడు సుగుణమ్మ మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉందంట కదా, అది ఆపమని అడగడానికి వచ్చాము అన్నాడు. ఆపడానికి వచ్చారా అన్నాడతను నార్మల్గా. మేము ఎలా ఆపగలం సార్, మీరే ఆపాలి అన్నాడు ఆ ముసలాయన. మీరు ఆపలేరా, నేనెందుకు ఆపాలి అన్నాడు. ఆ మాటకు మానస అతని వైపు కోపంగా చూసింది. కానీ అతను మానస వైపు చూడలేదు. ఆ చూపు అతనికి తెలియడానికి మేం ఆపితే ఈ పెళ్ళి ఆగుతుందా సార్? ఒకవేళ ఈ పెళ్లి జరిగితే నా మనవరాలి జీవితం నాశనం అవుతుంది అన్నాడు. మీ మనవరాలికి ఈ పెళ్ళికి సుగుణకు ఏంటి సంబంధం అన్నాడు అర్జున్.
ఏంటి సంబంధం అంటే నా మనవరాలు సుగుణ కూతురు సార్ అన్నాడు ముసలాయన. ఆ మాటకు అర్జున్ షాక్ అయ్యాడు. ఏం మాట్లాడకుండా సైలెంట్గా లేచి బయటకు వెళ్ళిపోయాడు. అర్జున్ గారు అని మానస పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు. పెద్దయ్య గారు, ఇక మీరు వెళ్ళండి. ఎల్లుండి సాయంత్రం రావడం మాత్రం మర్చిపోకండి. మర్చిపోయారంటే మీ మనవరాలి జీవితం మీరే నాశనం చేసినట్టు అని మర్చిపోకండి. ఇంతకాలం మీరు చేసిన తప్పు చాలు అంది. సరేనమ్మా, తప్పకుండా వస్తాము అనేసి వాళ్ళు వెళ్ళిపోయారు. మానస కిచెన్లోకి వెళ్ళింది. ఏంటమ్మా సారు అలా వెళ్ళిపోయారు అన్నాడు. అలా వెళ్ళిపోతారని నేను అనుకున్నాను పల్లి, అందుకే నాకు ఆశ్చర్యంగా లేదు. నువ్వెళ్ళు, వినయ్కి కాల్ చేసి అర్జున్ ఎక్కడున్నాడో కనుక్కొని వెళ్ళి దగ్గర ఉండు. తనని ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నీదే అంది. సరేనమ్మా, కానీ సుగుణమ్మ వస్తే అన్నాడు. రానివ్వు, నేను చూసుకుంటాను అంది. సరే అని పల్లి బయటకు వెళ్ళాడు. మానస వచ్చి వెజిటేబుల్ షెడ్డులో కూర్చుంది. మానస మనసేం బాలేదు. అర్జున్ కాస్త గట్టిగా మాట్లాడే మనస్తత్వం కలిగి ఉంటే బాగుండేది. ఇలా విషయం తెలియగానే లేచి వెళ్ళిపోవడం ఏంటి? అసలు సుగుణను ఏం చేయాలి అనుకుంటున్నాడు? నేను కష్టపడి ఆ ముసలాయన్ని ఇక్కడి వరకు రప్పిస్తే కనీసం సుగుణ గురించి పూర్తిగా కూడా అడగకుండా ఇలా వెళ్ళిపోవడం ఏంటి? అసలు నువ్వెలా CEO అయ్యావు బాబు అనుకుంది. మధ్యాహ్నం అవుతుండగా ఇంటికి వచ్చింది సుగుణ. కిచెన్లోకి వెళ్ళింది. పల్లి పల్లి అని అరిచింది. పల్లి కనిపించకపోవడంతో హాల్లోకి వచ్చి గట్టిగా కేకలు వేయడం మొదలుపెట్టింది. మానస హాల్లోకి వచ్చి ఏమైంది సుగుణ అంది. ఈ పల్లిగాడు ఏడి, వంట చేయకుండా ఎక్కడికి వెళ్ళాడు అంది కోపంగా. పనుంటే నేనే బయటకు పంపాను అంది మానస. నువ్వు పంపావా అంది మానస వైపు కోపంగా చూస్తూ. అంది మానస నార్మల్గా. అలా ఎలా పంపుతావు? ఇదేమైనా నీ ఇల్లా నీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి? ఇప్పుడు ఇంట్లో భోజనం ఎవరు చేసి పెడతారు అంది. ఎవరికి కావాలో వాళ్ళు చేసుకుంటారు. నువ్వెందుకు ఇంత కోప్పడుతున్నావు? ఇది నీ ఇల్లా? నువ్వు ఈ ఇంటికి ఓనర్వా అంది మానస కూల్గా. ఆ మాటతో సుగుణ కోపం తారస్థాయికి చేరుకుంది. ఇది నా ఇల్లు, నేనే ఈ ఇంటికి ఓనర్ని కాదని ఎవరన్నారు? 2 రోజుల్లో అర్జున్ నేను భార్యాభర్తలం కాబోతున్నాం, విషయం గుర్తులేదా అంది. అదెలా మర్చిపోతాను సుగుణ, అస్సలు మర్చిపోలేదు. కానీ నువ్వు ఒక విషయం మర్చిపోతున్నావు. ఇంకా నువ్వు అర్జున్కి భార్యని కాలేదు. ప్రస్తుతం ఒక అనాథవి, ఎవరూ లేని దానివి. ఈ ఇల్లు నీకు ఆశ్రయం ఇచ్చింది. ఇక్కడి మనుషులను మర్యాదగా చూడడం మంచిది అంది. సుగుణకు ఇంకా కోపం ఎక్కువైంది. మానస, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుస్తుందా అంది. సుగుణ, అనవసరంగా కోపం పెంచుకొని ఫిట్స్ తెచ్చుకోకు. అసలే ఇంట్లో అర్జున్ కూడా లేడు నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి. ఒకవేళ ఇప్పుడు నీకు ఫిట్స్ వస్తే నేనైతే నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళే సాహసం చేయలేను. చస్తే చావని అని వదిలేసి హాయిగా బయటకు వెళ్ళిపోతాను. నువ్వే గిలగిలా కొట్టుకొని చస్తావు అంది వెటకారంగా నవ్వుతూ. ఆ నవ్వుని ఆ మాటలను భరించలేక సుగుణ రూంలోకి వెళ్ళిపోయింది.
ఆ తర్వాత మానస కూడా ఎవరికో కాల్ చేసి బయటకు వెళ్ళింది. సాయంత్రం మానస ఇంటికి వచ్చేసరికి అర్జున్ హాల్లో కూర్చొని ఉన్నాడు. చాలా కోపంగా ఉన్నాడు. మానస అతన్ని మాట్లాడించలేదు. నేరుగా రూమ్లోకి వెళ్ళిపోయింది. వెనకే అర్జున్ కూడా వెళ్ళాడు. మానస అన్నాడు కోపంగా. ఏంటి అంది అతని వైపు చూసి. సుగుణతో ఏం మాట్లాడావు అన్నాడు. ఏంటి సుగుణతోనా అంది. అవును, తనతో ఏం మాట్లాడావు అన్నాడు కోపంగానే. తనేం చెప్పిందో చెప్పకుండా ఇలా నన్ను ప్రశ్నిస్తున్నారేంటి అంది. నిన్నే ప్రశ్నించాలి, నీ వల్లే తను మరోసారి సూసైడ్ చేసుకుంది అన్నాడు. ఏంటి సూసైడా అంది ఆశ్చర్యంగా మానస. అవును అన్నాడతను. ఎప్పుడు చేసుకుంది, ఏం చేసుకుంది అంది. చేతిని కట్ చేసుకుంది అన్నాడు. పదండి చూద్దాం అంది. చాలు, ఇక నువ్వు తనకు కనపడకు అన్నాడు. అర్జున్ గారు ప్లీజ్, కనపడకు అంటే ఏంటి? నా వల్ల తను సూసైడ్ చేసుకుందనా? నా వల్ల కాదు, మీ వల్లే, మీరిచ్చిన చనువు వల్లే అలా చేసుకుంది. అయినా ఇంకా తన మీద అంత ప్రేమ చూపిస్తున్నారేంటి? తను మిమ్మల్ని మోసం చేసిందని తెలిసి కూడా ఈ జాలేంటి అంది. అదంతా నీకు అనవసరం. ఒక అమ్మాయి ప్రాణాలు తీసుకుంది అని చెప్తుంటే ప్రేమ జాలి అని మాట్లాడతావా? అసలు నీకు మనసే లేదు అన్నాడు. ఇవన్నీ తర్వాత మాట్లాడదాం, ముందు తనని చూసొద్దాం. కుదరదు, నువ్వు తన దగ్గరకు వెళ్ళడానికి అస్సలు ఒప్పుకోను అన్నాడు. మీరు ఒప్పుకోరా? ఎందుకు ఒప్పుకోరు? ఒక్కసారి చూడడానికి ఇంత అడుక్కోవాలా అంది. వద్దు, నువ్వు అడగొద్దు, తన దగ్గరకు వెళ్ళొద్దు అన్నాడు. సరే వెళ్ళను అంది మానస. అసలు నువ్వు వచ్చాకే నాకు సమస్యలు ఎక్కువైపోయాయి, ఏంటో నా జీవితం అనుకుంటూ వెళ్ళిపోయాడు. నేనొచ్చాక సమస్యలు ఎక్కువయ్యాయా? అసలు ఏమంటున్నాడు ఇతను? నా వల్ల బాధపడుతున్నాడా అనుకొని కూర్చొని ఏడవడం మొదలుపెట్టింది. మానసమ్మ అన్నాడు పల్లి వచ్చి. పల్లి, కాసేపు నన్ను మాట్లాడించకు అంది మానస. పల్లి సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కాసేపటికి మానస తన వస్తువులన్నీ సర్దుకొని ఇంట్లోంచి బయటకు వచ్చేసింది. మానసమ్మ ఏమైంది అన్నాడు పల్లి కంగారుగా. ఏం లేదు పల్లి, జాగ్రత్తగా ఉండు. నేను ఇంట్లో ఉండలేను పల్లి, నా వల్ల అర్జున్ బాధపడడం నాకు అస్సలు ఇష్టం లేదు పల్లి. అర్జున్ జాగ్రత్త. ఈ పెళ్ళైతే జరగదు కానీ ఆ తర్వాత మీ సార్ని నువ్వే చూసుకోవాలి సరేనా అనేసి ఇంట్లోంచి బయటకు వచ్చింది. టైం 7 గంటలు అవుతుంది. ఆ టైంలో ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోయినా ఇంట్లోంచి బయటకు వచ్చేసింది. తర్వాత ఏం జరిగిందో తర్వాత పాటలో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.